అంటే సినిమాలు ఎన్ని రోజుల నుంచి చేయకపోయినా కూడా సినిమా మీద ప్రేమ తగ్గిపోయింది అని కొంతమంది అనుకున్నా కానీ అంటే కొత్త రోల్స్లో మళ్ళీ అదే కొత్త కొత్తగా బాధ్యతలు తర్వాత అనుభూతులు ఇలా అన్నీ కొత్త కొత్తవి అన్నీ అంటే ఎదురవడం వల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నాను కానీ ఇప్పుడు మళ్ళీ మీ ముందుకి వచ్చాను తిరిగి రావడం అంటే కొంచెం కొంచెం యాక్చువల్లీ భయంగాను అలాగే కొంచెము సందేహాలు కూడా ఉంటాయి కాన్ఫిడెంట్గా ఉన్నా కూడా ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అందరూ యాక్సెప్ట్ చేస్తారా లేదా నన్ను మర్చిపోయారేమో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉండి ఉంటాయి కానీ ఏంటంటే ఈ కథ వినంగానే డైరెక్టర్ శ్రీరామ్ వేణు గారు అలాగే దిల్ రాజు గారు శిరీష్ గారు నా మీద ఉంచిన నమ్మకం అలాగే టీం అందరూ నన్ను వెల్కమ్ చేసిన విధానం నాకు చాలా ఇచ్చాయి సో అందుకని ఈ ప్రాజెక్ట్తో మళ్ళీ తిరిగి రావాలని నేను డిసైడ్ అయ్యాను